జీవితంలో సక్సెస్ అవ్వాలంటే ఎలాగా అనేది నేను ఈ వీడియోలో మీతో పంచుకోవాలనుకుంటున్నాను. నా జీవితంలో జరిగిన ఒక సంఘటన. మీ అందరికీ తెలిసినట్టుగానే మాది విసన్నపేట అండి. నేను రాజమండ్రిలో 3 సంవత్సరాలు చదువుకున్నాను. ఎప్పుడో సంవత్సరానికి ఒకటో రెండో సార్లు ఇంటికి వచ్చేదాన్ని. అలాగే బయలుదేరి వచ్చాను ఆ రోజు రాజమండ్రి నుంచి హనుమాన్ జంక్షన్ మీదుగా వస్తానండి. జంక్షన్లో ఆకలేసి ఇంకా మనకి మనసు ఆగదు కదా, బస్సుల దగ్గర ఏదో ఒకటి అమ్ముతారని చెప్పేసి ఒక 20 రూపాయల వరకు స్నాక్స్ కొనేసుకొని తినేసాను.
అప్పటికి
అప్పటికి మా ఇంట్లో ఎలాంటి పరిస్థితి అంటే తినడానికి కూడా మా దగ్గర 3 పూట్ల డబ్బులు ఉండేవి కాదు. అలాంటి సిచ్యువేషన్ అప్పుడు. అలాంటి టైంలో కూడా మా అమ్మ ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని నూజివీడు అంటే ఒక వేరే ఊరు వరకు వచ్చింది. నేను కూడా అక్కడ వరకు వచ్చాను. ఇప్పుడు అక్కడి నుంచి వెళ్ళడానికి మా దగ్గర డబ్బులు లేవు.
సరే
9:30కి లాస్ట్ బస్సు. అక్కడ ఎవరో కండక్టర్ ఉంటే నూజివీడులో ఇంకా మా అమ్మ చేయి చాచి 20 రూపాయలు అడిగితే ఏ ఎల్లెల్లవమ్మా అని చెప్పేసి, ఇంకా డబ్బులు అడిగితే ఎవరైనా మనల్ని ఎలా చూస్తారు, చాలా తక్కువగా చూస్తారు. మళ్ళీ ఆయనకి ఏం మనసు పుట్టిందో ఏమో, మళ్ళీ వెనక్కి వచ్చి ఒక 10 రూపాయలు ఇచ్చాడు. అప్పటికే లాస్ట్ బస్సు వెళ్ళిపోయేసరికి ఇంకా మేము నడుచుకుంటా చిన్నగాంధీ బొమ్మ సెంటర్ వైపు నడుచుకుంటూ బయలుదేరాం. సరే నడుస్తూ ఉన్నప్పుడు దూరంగా మాకు ఒక బస్సు కనిపించింది, సత్తుపల్లి బస్సు. ఇంకా అది పరిగెత్తుకుంటా మా తమ్ముడు వెళ్ళి ఆపితే ఎక్కాము. ఎక్కడానికైతే కానీ డబ్బులు తగ్గినాయి. ఇంకా మా చేతిలో ఉన్న డబ్బులు అయితే ఇచ్చాం, కానీ లోపల చాలా భయంగా ఉంది. అప్పటికే మాకు ఫాదర్ లేరు, అమ్మ నేను తమ్ముడే. ఒక లైఫ్లో ఏదో కోల్పోయినట్టు ఏంటి బతుకని అనిపించి ఎంతో చిరాకు పడ్డ రోజులు అవి. ఆ టైంలో మా ఇంటి వెనకాల రెడ్డి గారు అని ఒక ఆయన ఉంటే ఆయన వెంటనే ఆయన జేబులో నుంచి ఎంత తక్కువైనాయో అంత డబ్బులు తీసి అంటారు కదా, మనం దేవుడి మీదే భారం వేసినప్పుడు ఆయన సాయం చేయాలనుకుంటే ఎవరో ఒకరి ద్వారా ఆ సాయం అందుతుందని.
ఇచ్చారు.
ఆ రోజు ఆయన ద్వారా అలా మాకు సాయం అంది, మేము ఇంటికి చేరుకున్నాం. నా జీవితంలో మా అమ్మ అలా చేయి చాచి ఒకరిని అడగడం నేను చూసింది అదే మొదటిసారి, ఇంకా అదే చివరిసారి అవ్వాలని అనుకున్నాను.
కున్నాం.
అలాగే మేము కష్టపడి చదువుకున్నాము, ఉన్న అవకాశాలను ఉపయోగించుకున్నాం. మాకు అప్పుడు ఈ ఫోన్లు, డబ్బులు, పొలాలు, ఆస్తులు ఏమీ లేవండి. జీవితంలో సక్సెస్ అవ్వాలని చెప్పడానికి ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అని అనుకుంటున్నారా? మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో మన సిచ్యువేషన్స్, మన పేరెంట్స్ పడే కష్టాలు చాలు మనకి ఎదగడానికి, లైఫ్లో మోటివేషన్ తెచ్చుకోవడానికి. ఇంకెవరూ కొత్తగా మనకి చెప్పాల్సిన అవసరం లేదు.
ఏమీ లేనప్పుడు ఎవరూ మమ్మల్ని పట్టించుకోలేదు, ఏ ఫంక్షన్స్కి పిలవలేదు, ఏ ప్రేమ ఒలకపోయలేదు. ఇప్పుడు అన్నీ వచ్చేసిన తర్వాత అందరూ మారిపోతారు. చుట్టూ ఉన్న సొసైటీని పట్టించుకోకుండా ఇంట్లో సిచ్యువేషన్స్ మారాలి, నాకు నచ్చింది నేను చేయగలగాలి, నాకు ఇది కావాలి, ఇది తినాలనుంది, అది కొనుక్కోగలగాలి అనే ఆలోచన మనకు వస్తే అప్పుడే మన జీవితాలు చేంజ్ అవ్వడం మొదలు పడతాయి.
ఒక పాజిటివిటీతో లైఫ్ని క్యారీ చేస్తూ ఎన్ని కష్టాలు వచ్చినా తట్టుకొని కష్టపడండి. చదువే మనకు అన్నం పెడుతుంది ఎక్కడున్నా. ఇవాళ నేను చదువుకోబట్టే నేను ఏదో ఒక రూపాయి సంపాదించిన ఇంట్లో వాళ్ళని చూసుకోగలుగుతున్నాను. అందరూ అంతే. కష్టాలు అందరికీ ఉంటాయి. పేరెంట్స్ లేని వాళ్ళు ఎంతోమంది ఉంటారు, ఇల్లు లేని వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అయినా అన్నిటినీ అధిగమించి చదువుకుంటే ఆ చదువే మనకు ఒక రోజు అన్నం పెడుతుంది, మన పేరెంట్స్ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేస్తుంది. సో అందరూ చక్కగా చదువుకోండి, లైఫ్లో మంచిగా గ్రో అవ్వండి.